తప్పురా ఆర్గానిక్ ట్రాన్స్ప్లాంటే రావును కూడా బతికించేదిరా బతుకుని చంపేది కాదురా సైన్స్ మీద గౌరవం పెంచాను కొత్తగా భయం పెంచద్దు A black cat, Nandu na? Ashwin! <laughs> చెరా నువ్వు చేస్తుంది తప్పునందో ఎందుకురా నన్ను డిస్టర్బ్ చేస్తున్నారు నాకు తెలిసిన దారిలో నేను వెళ్తున్నాను మీకు తప్పనిపిస్తే అది నా తప్ప అయినా ఈ భూమి మీద రోజు మనుషులు ఎన్ని కోళ్లను కోస్తున్నారో తెలుసారా పావురాళ్ళు పొట్టేళ్లు పంతులు కూడా వదలట్లేదు కదరా నేను మనుషుల్ని కోస్తే తప్ప న్యాయం అనేది ఒకటి ఉంటుంది కదరా బాబు నాకు తొడముక్కియమ్మా లివర్ సెపరేట్ గా పార్సెల్ చేయమ్మా మా ఇంట్లో అందరికీ జలుపు చేసింది పులుసు పెట్టుకోవడానికి కోడి ఎముకుంటే వెయ్యమ్మా కోల్డ్ చేస్తే కావాల్సింది కోడి పులుసు కాదరా కోల్డ్ రెండు మీ అన్నయ్య నేను చంపాలనుకోలేదు చావును వెతుకుంటూ వాడే వచ్చాడు మీరు కూడా నా లో లేరు కానీ వచ్చారు అయినా మటన్ షాప్కి రావడం మేకలు తప్పురా కోసేవాడిది కాదు పోయారే దొరికిపోయింది నేను కాదురా నువ్వా ఇప్పటిదాకా జరిగింది రియాలిటీ షో అనుకున్నావా కాదురా నీ కోసం గేమ్ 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 షో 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 నేనాడిన కలుగులో తాక్కున్న నిజాన్ని బయటకులాగటానికి అబద్దాన్ని ఎరగవేశా ఈ మహల్ బావిలో మా అన్నయ్య బాడీ దొరికినప్పుడే నాకు అనుమానం వచ్చింది ఇక్కడ ఏదో జరుగుతుందని ఆ సమయంలో ఏసీపీ అటుగా వెళ్ళటం గమనించాను అదే టైంలో బ్యాక్ యార్డ్ లో మూడు శవాలు ఈ చావుల వెనక ఏదో మిస్టరీ ఉందని అర్థమైంది అందుకే కొన్ని రోజుల తర్వాత నేను ఒక్కనే మహల్ కి వెళ్లాను వాచ్మ్యాన్ కలిసిన తర్వాత ఇక్కడ చావులకి దెయ్యం కారణం కాదని అర్థమైంది తిరిగి వెళ్లే సమయంలో నాకు స్పెక్ట్స్ కంటపడ్డాయి అవి ఎవరివో అర్థం కాలేదు దానికి మైక్రోస్పై కెమెరా ఉంది దానిలో నుంచి మెమరీ కార్డ్ బయటకు తీసి ల్యాప్టాప్ కి కనెక్ట్ చేసి చూశాను అప్పుడు అర్థమైంది ఆ స్పెక్ట్స్ ముగ్గురు స్టూడెంట్స్ లో ఒకరి అని అందులో ఫుటేజ్ చూసిన తర్వాత ముగ్గురిని చంపింది దెయ్యం కాదు మాస్ కప్పుకొని తిరుగుతున్న మనిషి అని అంటే మా అన్నయ్యని కూడా ఇలానే ఎవరు కలిగింది ఆ క్షణంలోనే నాకు ఈ గేమ్ షో కాన్సెప్ట్ ఐడియా వచ్చింది వెంటనే అసిస్టెంట్ పోలీస్ కమిషనర్ కలిశాను దాంతో నేను మా టీవీ అప్రోచ్ను నా కాన్సెప్ట్ నచ్చి క్రియేటివ్ డైరెక్టర్ నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చింది అక్కడి నుంచే స్టార్ట్ అయింది గేమ్ షో దీనికి కథ కాన్సెప్ట్ స్క్రీన్ ప్లే ఇంటర్వ్యూలో నేను సెలెక్ట్ చేయటానికి కూడా రీజన్ నేనే నువ్వు చెప్పావే ఆ మహల్ ఆరు నెలల క్రితం చనిపోయినా ముగ్గురు నా బెస్ట్ ఫ్రెండ్స్ వాళ్ళ చావు కారణం ఏంటో తెలుసుకోవాలని చనిపోయిన త్రీ నీ బెస్ట్ ఫ్రెండ్స్ అని ఎప్పుడైతే నువ్వు చెప్పావో నా సిక్స్త్ సెన్స్ నేను సెలెక్ట్ చేయమని చెప్పింది యూ అస్ సెలెక్టెడ్ బట్ ఎప్పుడైతే స్పై కెమెరాలో కనిపించిన టైగర్ టట్టు నీ చేతికి చూశానో అప్పుడు నాకు నీ మీద డౌట్ వచ్చిందిరా ఆ టాటూన్ చూసి నువ్వే ఆ టేబిల్ అంటే సెడ్ అవడానికి లేదు అది కన్ఫర్మ్ చేసుకోవడానికి ఇన్ని రోజులు ఆగాను నువ్వు చూసిన ఫొటోస్ పుస్తకం దెయ్యం రాజుగారు బొమ్మాలి శివుడు కేవరనందో నీ కాన్సెప్ట్ చాలా బాగుంది ఇప్పుడు నా స్క్రీన్ ప్లే డైరెక్షన్ చూపించనా నీ కళ్ళ ముందే బాలా గుండె కోసి తీస్తా కొద్దిసేపట్లో నీ బాడీలో పాచ్ ఏమి సుందరి త్రిపురందరి ఓ అన్నావే జంతువుల్ని చంపితే తప్పు లేదు మనుషుల్ని చంపితే తప్ప అని లాజిక్ బాగుందరా కానీ చిన్న తేడా ఉంది రే నందు జంతువులకి ఐదు లక్షణాలు ఉంటాయి ఆకలి ఆనందం బాధ భయం కోపం కానీ మనుషులకి ప్రేమ జాలి స్వార్థం ద్వేషం ఇంకా చాలా చాలా ఎందుకో తెలుసా మనకి బంధాలు బాధ్యతలు ఉంటాయి కాబట్టి ఒక మనిషిని చంపడం అంటే ఏంటో తెలుసారా కొన్ని బంధాలని బాధ్యతలని చంపేయడమే నిన్నేం చేయాలి నువ్వు మారవరా తమ్ముడు